Welcome to our channel అండి. చిన్నపిల్లలు సైతం ఈజీగా చేసేసే మోతీచూర్ లడ్డు ప్రిపరేషన్ని చూడండి. ఇక్కడ శనగపిండిని తీసుకొని మనము బూందీ పడుతూ ఉంటాం కదా, అంత శ్రమ లేకుండా ఇక్కడ నేను ఈజీ వే చూపిస్తున్నాను. ఒక కప్పు పచ్చి శనగపప్పును తీసుకొని వడలకు మనం నానబెట్టుకుంటాం కదా 4-5 గంటలు, ఆ విధంగా నానబెట్టుకోవాలి. అంతే క్వాంటిటీలో చక్కెరని తీసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అంతా వంపేసేసి కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకొని బరగ్గా పట్టుకోవాలండి. మరి నున్నగా నీళ్లు వేసేసి కాటుకలాగా రుబ్బేసుకోకూడదు. ఒక్క చుక్క నీళ్లు కూడా లేకుండా మనం మిక్సీకి పట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్సీకి పట్టేసుకున్న తర్వాత పెనంలో నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. చాలామంది నెయ్యిలోనే కాలుస్తారు కదా, బాగుంటుంది. అయితే నాకేమో కొంచెం వెగటుగా అనిపిస్తుందండి మొత్తం నెయ్యి యూస్ చేస్తే. అందువల్ల నేను ఇక్కడ ఆయిల్లోనే కాల్చేసి తర్వాత నెయ్యిని యాడ్ చేస్తున్నాను. చిన్న చిన్న వడలుగా తీసుకొని మనం బాగా కాల్చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మామూలు వడలు కాల్చుకుంటాం కదా, ఆ విధంగా లోపలంతా బాగా ఉడికేటట్లుగా కాల్చుకొని అన్నిటినీ పక్కన ఉంచుకోవాలండి. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో మొత్తము. చాలా ఈజీ వే అండి ఇది, అస్సలు ఫెయిల్ అవ్వదు. తప్పకుండా మీరు ఒక్కసారైనా ట్రై చేసి లైక్ చేసి కామెంట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇదే విధంగా మరొక వాయిని వేసేస్తున్నాను. దీన్ని మళ్ళీ మనం మిక్సీకి పడతాం కాబట్టి షేప్ ఏం అవసరం లేదు, చిన్న చిన్నగా మనం వేసేసుకోవడమే, అంతే అండి. అదేవిధంగా ఈ కలర్ వచ్చేంత వరకు అన్నిటినీ కాల్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టేసుకోవాలి. మిక్సీకి పట్టేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ పట్టుకోండి, లేదంటే మొత్తం అంటుకున్నట్లు అయిపోతుంది. ఈ విధంగా పొడి పొడిగా రావాలన్నమాట. చూడండి, ఇది నానిందనుకోండి మనకు బూందీలాగా కనిపిస్తుంది. మీరు చెప్తే తప్ప ఎవ్వరికీ తెలియదండి. బూందీ పట్టి మోతీచూర్ లడ్డు చేశారనుకుంటారు. ఈక్వల్ క్వాంటిటీ అని చెప్పాను కదండి. ఒక కప్పు శనగబేడలు నానబెట్టుకుంటే ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. బాగా స్వీట్ తినే వాళ్ళైతే 1.5 లేదా 1.25 వేసుకోవచ్చు. ఇది మీకు మైల్డ్ స్వీట్ వస్తుంది. ముప్పావు కప్పు నీళ్లు వేసుకొని జస్ట్ అలా కరిగిందంటే సరిపోతుంది పాకము. పాకం రావాల్సిన పని లేదు. చూడండి, తీగ పాకం అవసరం లేదండి, జస్ట్ అట్లా కరిగితే చాలు. తీగ పాకం రాబోతుందన్నమాట, మీకు చూపించడానికి అలా చూపించాను. ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, చూడడానికి బాగుంటుంది. లడ్డు అంటే ఇంకా వైట్గా బాగుండదు కదా. ఇందులో పుచ్చగింజలు యాడ్ చేస్తూ ఉంటారు. నేను కూడా పుచ్చగింజలు ఒక 2 స్పూన్లు వేశాను. ఇప్పుడు నెయ్యిని 2 స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే మనం నేతిలో చేసినట్టు మంచి సువాసన రావాలి కదా. మొత్తం నెయ్యి వేస్తే కొంచెం, అదే చెప్పాను కదండి, హెవీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని మనం మిక్సీకి పట్టుకున్నది మొత్తం కలిపేసుకోవాలి.
ఒకసారి బాగా కలిపేంత వరకు మనం ఫ్లేమ్ ఆన్ చేసుకోకూడదండి. ఫ్లేమ్ ఆన్ చేసుకుంటే మొత్తం గట్టిగా అయిపోతాయి అన్నమాట అవి లడ్డూలు పట్టినప్పుడు. ఇట్లా బాగా కలిపేసుకున్న తర్వాత మీకు బాగా పీల్చేసుకుంటుంది. లేదు మీకు చాలా జారుడుగా ఉంది అనిపిస్తే ఒక్క నిమిషం పాటు ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఇలా దగ్గరికి పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని మళ్ళీ లడ్డూలు చుట్టే ముందు ఒకసారి అంతా బాగా కలిపేసుకొని కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు పట్టుకుంటే మోతీచూర్ లడ్డు రెడీ అండి. అస్సలు నమ్మరండి మీరు, శనగబేడలతో చేశారా ఈ లడ్డూని అనిపిస్తుంది. చాలా ఈజీవే. బూందీ చేసేదైతే అందరికీ సరిగ్గా రాక ఫెయిల్ అవుతూ ఉంటుంది కదా. ఈ పద్ధతిలో ట్రై చేశారంటే చాలా చాలా బాగా కుదురుతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.